దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వరిదేల శమీవృక్షం అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అద్భుతంగా ఏర్పాట్లను చేశారు. రేపు జరగబోయే దుర్గామాత పూజలకు ముందస్తుగా సెట్టింగ్ చేసి ఏర్పాట్లను వేగవంతం చేశారు అభివృద్ధి కమిటీ సభ్యులు. అద్భుతంగా ఏర్పాట్లు, ఘనంగా ఏర్పాట్లు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లు అద్భుతంగా నిర్వహించారు. రంగురంగు దీపాలతో అలంకరించారు. అద్భుతంగా ఏర్పాట్లు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వరిదేల శమీవృక్ష కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు ముమ్మర ఏర్పాట్లు చేశారు.